ఓం జై శ్రీరామ్. సుందర గురువు గారిని ఇలా అడిగింది, గురువుగారు ప్రాణాయామ ద్వారా మనస్సుని నియంత్రించవచ్చు అని పతంజలి మహర్షి గారు చెబుతున్నారు. అయితే రాజయోగ సాధన కోసం, అష్టాంగ యోగాన్ని జయించడం కోసం పతంజలి మహర్షి గారు యోగాన్ని ఒక భాగంగా తీసుకున్నారు. ఇతర యోగులు దాన్ని ఒక శాస్త్రంగా ఏర్పరిచారని అందులో మన వివేకానంద స్వామి తెలియజేస్తున్నారు. దాని గురించి సరైనటువంటి జ్ఞానం మనకు ప్రజలకు ఎలా కలుగు చేయగలము అని అడిగాడు. అడిగింది సుందర. తల్లి, నేను కూడా మా గురువు దగ్గర యోగా నేర్చుకున్నప్పుడు ప్రాణాయామాలు అనేటివి ఉన్నాయి. యోగానుసారం మనం చెప్పుకున్నాం అష్టాంగ అష్టకుంభకములు అని, అంటే ఎనిమిది విధాల ప్రాణాయామాలు మనుషులు కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితులకు అవసరమవుతుంది అని. ముఖ్యంగా అనారోగ్య సమస్యలకు ఏ ఏ ప్రాణాయామ చేస్తే ఎలా ఉంటుందని ఆ యొక్క హఠయోగ శాస్త్రంలో ప్రాణాయామాల గురించి బాగా చర్చించబడి ఉంది. ఈ విధంగా గేరండ మహాముని అనేటువంటి యోగి కూడా ప్రాణాయామాలను వివిధ రూపాల్లో తెలియజేసుకున్నారు. ఇదివరకు చెప్పాను. అన్నిటికంటే ముఖ్యంగా కృష్ణమాచార్య శ్రీకాంత్ అయ్యంగార్ ప్రాణాయామ గురించి ఒక పుస్తకం రచించి ఉన్నారు. ఇది శాస్త్రరీత్యా వీటి శాస్త్రరీత్యా దానివల్ల ప్రయోజనాలు అన్నీ కూడా దానివల్ల జరిగే ఉపయోగాలు కూడా, ప్రాణశక్తి ఎలా పెరుగుతుంది, రోగాలను ప్రాణశక్తి ద్వారా నయం చేయవచ్చు, శరీరము ఆరోగ్యంగా ఉండడానికి ముందు మానసిక ఆరోగ్యం కావాలి, మానసిక ఆరోగ్యం కావాలి అంటే ప్రాణాయామ సాధన చేయాలి. ఏ రకం ప్రాణ ప్రాణాయామ ఎవరు సాధన చేయాలి, తమకున్న ఆరోగ్య సమస్యలను ఏ విధంగా నయం చేసుకోవచ్చు అని తెలియజేయబడి ఉంది. యోగానుసారం మొట్టమొదట ఉజ్జయి ప్రాణాయామం. ఉజ్జయి అంటే జయాన్ని పొందేది అని, ఏమో అంటే ఏ దేనికోసరమైతే యోగ సాధన చేస్తున్నామో ఆ సాధనలో విజయం కలగడానికి మొదటి ప్రాణాయామం ఇది, జై ప్రాణాయామ. ప్రాణాయామ రెండే రెండు రీతులలో మనకు తెలియజేశారు స్వాత్మారామ యోగేంద్ర మహర్షి గారు. ప్రాణాయామకు గొప్పతనం ఏమంటే శ్వాసకోశాల యొక్క శక్తిని అధికంగా పెంచి చల్లని ప్రదేశంలో వెళ్ళినప్పుడు రక్తం గడ్డకంట గడ్డ కట్టకుండా, ఉష్ణ ప్రదేశంలో ప్రయాణం చేస్తున్నప్పుడు రక్త ప్రసరణ ఎక్కువగా కాకుండా నియంత్రించగలిగే శక్తి కలిగింది ఈ ఉజ్జయి ప్రాణాయామ. ఉజ్జయి ప్రాణాయామాల్లో ఎవరికీ ఎటువంటి హాని లేదు. ఎటువంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ ఉజ్జయి ప్రాణాయామ చేయవచ్చు. అయితే ఈ ఉజ్జయి ప్రాణాయామ చేయడానికి మూడు విధాల అవకాశాలు ఇచ్చి ఉన్నారు స్వాత్మారామ యోగేంద్రులు. ప్రాణాయామాలు కూర్చొని చేయవచ్చు, పడుకొని కూడా చేయవచ్చు, అదేవిధంగా నిలబడుకొని కూడా చేయవచ్చు. అయితే వెన్నెముక క్రమరీతిలో తొంభై డిగ్రీల కోణంలో ఉండాలి, లంబరేఖలో ఉండాలని అర్థం. దేనికైనా కూడా వెన్నెముక అనేది నిటారుగా ఉండాలి, మెడ భాగం నుండి కింది భాగం వరకు. దీనికి అనేక విధాల నియమాలు కూడా ఉన్నాయి. ఖాళీ కడుపుతోనే సాధన చేయాలి, ఏకాగ్రత ఉండాలి.
గురువు దగ్గర శ్రద్ధగా నేర్చుకొని ఉండాలి పద్ధతులను. అంటే అది సులభంగా చేయబడేటివి కావు. దానిని స్వాత్మారామ క్రూర జంతువులతో పోలుస్తాడు. సింహము, పులులు జంతువులను వశం చేసుకోవాలంటే ఎంత నైపుణ్యత కలిగి ఉండి వాటిని మన ఆధీనంలో తెచ్చుకుంటామో, ఏనుగు లాంటి వాటిని కూడా వశం కావాలంటే చాలా ఓర్పుతో నేర్పుతో వాటిని అనుకూలమైన పరిస్థితులు తీసుకొని వచ్చి మన ఆధీనంలో తీసుకొని వచ్చుకుంటారు జంతువుల్ని పట్టేవాళ్ళు. ఈ విధంగా ప్రాణాయామం కూడా వేగంగా తొందర తొందరగా చేయటము, అలా చేయటము వీలు కుదరదు. రెండు విధాల కుంభకములు ఉంటాయి. ఒకటి అంతర్కుంభకము, రెండోది బహిర్కుంభకము. ఇట్లాంటి విషయాలలో చాలా సహనం కావాలి, శ్రద్ధ కావాలి, సాధన కావాలి. అభ్యాసం అనేది కొనసాగుతూనే ఉండాలి. అది మనకు ఈ శ్వాసకోశాలు వశమయ్యేంత వరకు, ఆ ప్రాణశక్తి మనం నిలుపుకోగలిగిన శక్తి మనం పొందేంత వరకు చాలా సహనంతో సాధన చేయాల్సి ఉంటుంది. పోతే క్రూరమృగాలు ఏ విధంగా తిరగబడితే ఏం జరుగుతుందో, ఈ ప్రాణాయామం ఎటుపడితే అటు చేస్తే మన మీదకి అదే విధంగా అవి విపరీతమైన ఆరోగ్య సమస్యలను కొని తెచ్చిపెడుతుంది. ఈ ఎనిమిది విధాల కుంభకములలో ఉజ్జయి ప్రాణాయామ తర్వాత సూర్యభేదన ప్రాణాయామ, చంద్రభేదన ప్రాణాయామ, శీతలీ ప్రాణాయామ, శీతకారి ప్రాణాయామ, భస్త్రికా ప్రాణాయామ, భ్రామరి ప్రాణాయామ, మూర్ఛా ప్రాణాయామ, ప్లావని ప్రాణాయామ. ఈ ఎనిమిది విధాలైనటువంటి ప్రాణాయామాలను హఠయోగ ప్రదీపికలో ప్రదీపికలో చెప్పబడి ఉంది. ఇది ఒక గొప్ప శాస్త్రంగా రూపొందింది శ్వాసకోశాలను బలవంతంగా తయారు చేయడానికి. శ్వాసకోశాలు ఎప్పుడైతే బలవంతంగా మారుతుందో ఉన్న ప్రాణశక్తి అంటే శబ్ద తన్మాత్ర శక్తి, స్పర్శ తన్మాత్ర శక్తి, రూప తన్మాత్ర శక్తి, రస గంధ తన్మాత్రల యొక్క శక్తులు, ఈ పంచప్రాణాలు అంటాము. ఈ పంచప్రాణాల శక్తులను లోపలికి తీసుకొని ప్రాణాన్ని ఎక్కువ జీవితకాలాన్ని పొడిగిస్తుంది అని అనేక మంది పరిశోధనలో కూడా అంగీకరిస్తున్నారు చెప్పి రోజుకి చర్చ ముగించారు. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.